ఓబులవారిపల్లె మండలం కాకర్లవారిపల్లి గ్రామం నందు దాదాపు 7 కోట్ల 52 లక్షల రూపాయల వ్యయంతో 1 కిలోమీటర్ సిమెంటు రోడ్డు మరియు తుమ్మకొండ టు చిన్న ఓరంపాడు 9 కిలోమీటర్ల వరకు తారు రోడ్డు వేయుటకు భూమి పూజ చేసి టెంకాయ కొట్టి ప్రారంభించిన రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి, వారి తనయుడు ముక్కా సాయి వికాస్ రెడ్డి, ఎమ్మెల్యే అరవ శ్రీధర్. గ్రామ ప్రజలు మాట్లాడుతూ గత కొన్ని ఏండ్లుగా సరైన రోడ్లు లేక వర్షాలకు హాస్పిటళ్లకు పోవాలనుకున్న ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నామని, ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లోనే ముక్క రూపానందరెడ్డి ద్వారా మా సమస్యలను నేటికి నెరవేరనుంది అని గ్రామ ప్రజలు తెలియజేశారు. అనంతరం ముక్క రూపానందరెడ్డి గారిని, ముక్కా సాయి వికాస్ రెడ్డిని, ఎమ్మెల్యే అరవ శ్రీధర్ని గ్రామ ప్రజలు సన్మానించడం జరిగింది. ముక్క రూపానందరెడ్డి, ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మాట్లాడుతూ గ్రామాలకు రవాణా సౌకర్యం కల్పించడానికి ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నాము. అందులో గ్రామాలలో సిమెంటు రోడ్డు మరియు తారు రోడ్డు నిర్మాణానికి అవసరమైన చర్యలు తీసుకుంటున్నారు. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మన నియోజకవర్గంలో మరెన్నో చేస్తామని రూపానందరెడ్డి మరియు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, గ్రామ ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.